Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. గత TET పరీక్షలు ఇచ్చిన మ్యాథమెటిక్స్ ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చూద్దామండి. ఫ్రెండ్స్, మీకు కంటిన్యూగా ఉపయోగపడుతున్న మ్యాథమెటిక్స్, సైకాలజీ, తెలుగు అన్ని వీడియోస్ చేస్తూ వస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టెట్కే కాకుండా డిఎస్సి కూడా చాలా ఉపయోగపడతాయి. సో సూటిగా సుత్తి లేకుండా ఇప్పుడు ఫస్ట్ ప్రాబ్లంలోకి వెళ్ళిపోదాం. -2 into 3 into 2 యొక్క సంకలన విలోమం ఎంత అని అడిగాడండి. సో ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. సో ఈ మూడింటిని గుణిస్తే 2 3 6, 6 2 12, సో -12 వచ్చింది. ఇది దీనికి సంకలన విలోమం వచ్చేటప్పటికల్లా +12 అవుతుందండి. So answer second option right answer అండి. నెక్స్ట్ ప్రాబ్లం అండి. రాధ 100 మామిడి పండ్లను కొని ధరను 20% పెంచింది. వ్యాపారం సరిగా లేకపోవడంతో 25% రుసుము అంటే డిస్కౌంట్ ప్రకటించింది. ఆమెకు వచ్చే నష్ట శాతం ఎంత అని అడిగండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఎన్ని మామిడి పళ్ళు మనకు అనవసరం. 20% పెంచింది, 100 మామిడి పండ్లు 100 రూపాయలు కొనుక్కున్నారనుకుందాం. అప్పుడు 20% పెంచిందంటే 120 రూపాయలకి అమ్మాలనుకుంది. సో ఒరిజినల్గా వ్యాపారం అవ్వకపోవడం వల్ల 20% తగ్గించిందంటే ఇది 100%గా భావించుకోవాలి ఎంఆర్పిని. సో 20% తగ్గించిందంటే 75%కే అమ్మింది. సో ఇక్కడ మన కాన్సెప్ట్ వచ్చేటప్పటికల్లా 25 3 25 4 4 1 4 30. సో ఇక్కడ 90 రూపాయలకు మాత్రమే అమ్మినట్టండి. సో ఇక్కడ 90 రూపాయలకు అమ్మాడు కానీ అమ్మింది, కానీ 100 రూపాయలకు కొన్నది కాబట్టి, అంటే 100 మామిడి పళ్ళు 100 రూపాయలు అనుకున్నాం మనం, 100 రూపాయలు కొనింది కాబట్టి 90 రూపాయలకు అమ్మింది కాబట్టి ఇక్కడ 10 రూపాయలు నష్టం వచ్చింది. సో 10% నష్టం వచ్చిందండి. So fourth option right answer అండి. నెక్స్ట్ ప్రాబ్లం అండి. ఇది చాలా జాగ్రత్తగా చూడాలండి. 2/3 హోల్ పవర్ -10 అన్నాడు. సో ఇక్కడ మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. 2/3 హోల్ పవర్ -10 అనేటప్పుడు మనం మైనస్ పోవాలంటే భిన్నాన్ని తిరిగేసేయండి. 3/2 హోల్ పవర్ 10 అండి. అలాగే ఇంటూ 4/27 హోల్ స్క్వేర్ అండి. ఇది క్లియర్గా ఉంది. అలాగే 9/4 హోల్ పవర్ -3 కాబట్టి దీన్ని కూడా భిన్నాన్ని తిరిగేసిస్తే ఇక్కడ మైనస్ పోయి హోల్ పవర్ 3 వచ్చిందండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి క్లియర్గా, 3 power 10 by 2 power 10 into ఇది 4 స్క్వేర్ కాబట్టి ఇది 4 2 స్క్వేర్గా రాయొచ్చు, అంటే 2 పవర్ 4 ఇది 2 పవర్ 4 కింద రాసుకోవచ్చు. ఇది 27 కాబట్టి 27ని 3 క్యూబ్గా రాయొచ్చు. 3 క్యూబ్ హోల్ స్క్వేర్ అంటే 3 పవర్ 6 ఉందండి ఇక్కడ. అలాగే అక్కడ 4 క్యూబ్ డైరెక్ట్గా ఉంది కాబట్టి దీన్ని కూడా ఎలా రాయొచ్చు అంటే 2 పవర్ 6గా రాయొచ్చు. ఎందుకంటే 4 2 స్క్వేర్గా రాస్తే 2 3 6 కాబట్టి 2 పవర్ 6గా రాయొచ్చు. ఇక్కడ 9 ఉంది కాబట్టి 9 ఎలా రాయొచ్చు అంటే మనం 3 స్క్వేర్గా రాయొచ్చు. 3 పవర్ 3 స్క్వేర్ హోల్ క్యూబ్ అంటే 3 పవర్ 6 అండి. ఇక్కడ 3 పవర్ 10లో 3 పవర్ 6 పోతే 3 పవర్ 4 మిగిలింది. ఇంకా 3 పవర్ 6కును 3 పవర్ 4 పోతే ఇక్కడ 3 స్క్వేర్ మిగిలింది, అలా ఉంచండి. ఇక్కడ అలా చూస్తే 2 పవర్ 4 2 పవర్ 6 ఇక్కడ గుణించినప్పుడు ఈ రెండు ఘాతాంకాలు కలపడతాయి కాబట్టి ఖచ్చితంగా 10 10 పోయిందండి. సో 1/3 స్క్వేర్ మిగిలిందండి. సో మన ఆన్సర్ అండి 1/3 స్క్వేర్. ఇక్కడ ప్లేస్ లేక అలా చేశానండి. సో మీరు పేపర్ మీద ప్లాన్డ్గా ఒకటి రెండు సార్లు మీరు చూస్తే క్లియర్గా అర్థమవుతుందండి. సో ఆన్సర్ 1/3 స్క్వేర్ అండి. సో the next problem అండి, 121/110 సంఖ్యకు సమానమగు దశాంశ సంఖ్య ఎంత అని అడిగాడు. సో ఈజీగా మనం చేయొచ్చు. ఇక్కడ 121/110 కాబట్టి మనం 11 పదకొండులు 11 పదులు. సో 11/10 అంటే ఒక డిజిట్ ముందు పాయింట్ వస్తుంది. సో మనకి 1.1 అండి. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి. నెక్స్ట్ ప్రాబ్లం అండి, 1/10 మీటర్ల భుజం పొడవు గల ఒక ఘనం యొక్క ఘనపరిమాణం ఎంత అని అడిగాడు. సో ఈజీ అండి. సో ఏ ఈక్వల్స్ టు 1/10 అయినప్పుడు మనకి ఘనపరిమాణం కావలిస్తే ఏ క్యూబ్ అండి. సో ఘనం ఘనపరిమాణం అంటే 1 క్యూబ్ అంటే 1, 10 క్యూబ్ అంటే 1000. ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే 1/10 అంటే 0.3 డిజిట్ల పాయింట్ వస్తుంది. సో 0.00001. సో మన ఆన్సర్ వచ్చేటప్పటికల్లా ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సో థర్డ్ ఆప్షన్ అండి ఆన్సర్. తర్వాత ప్రాబ్లం అండి, ఒక దీర్ఘచతురస్రం యొక్క కొలతలు 16 సెంటీమీటర్లు అలాగే 12 సెంటీమీటర్లు అయినా దాని కర్ణం పొడవు ఎంత అని అడిగాడు. సో ఎప్పుడైనా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఒక దీర్ఘచతురస్రం తీసుకోండి. ఇక్కడ కర్ణం ఒకటేమో 16 ఇచ్చాడు, ఇంకోటేమో సారీ కొలతలు 16 ఇచ్చాడు, ఇంకోటేమో 12 ఇచ్చాడు. సో ఇక్కడ మనకి కర్ణం కావాలండి. కర్ణం కావాలంటే మీకు తెలుసు ఒక లంబకోణ త్రిభుజం ఏర్పడింది కాబట్టి లంబకోణ త్రిభుజంలో కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజం స్క్వేర్ ప్లస్ భుజం స్క్వేరు కాబట్టి రూట్ ఓవర్ 16 స్క్వేరు 256, అలాగే 12 స్క్వేరు 144 కలిపితే రూట్ ఓవర్ 400. దాన్ని ఎలా రాయొచ్చు అంటే రూట్ ఓవర్ 400 వాల్యూ 20 అండి. సో ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, కర్ణము స్క్వేర్ ఈక్వల్స్ టు భుజం స్క్వేర్ ప్లస్ భుజం స్క్వేర్ అంటే కర్ణము స్క్వేర్ మనం ఈక్వల్స్ టు 16 స్క్వేర్ ప్లస్ 12 స్క్వేర్ అవుతుంది. సో మనకు కర్ణము స్క్వేర్ అక్కర్లేదండి, ఓన్లీ కర్ణము కావాలి కాబట్టి అక్కడ రూట్ వెళ్తుంది. సో ఇది అవుతుంది. సో అప్పుడు మన ఆన్సర్ 20 అవుతుందండి. So answer is 20.
సో the next problem అండి, ఏ ప్లస్ బి 10 అయినా ఏ మైనస్ బి 4 అయితే b square minus a square విలువ ఎంత అని అడిగాడు. సో ఈజీ అండి. సో ఎప్పుడైనా ఏ ప్లస్ బి మనకి ఇచ్చాడు 10 అని ఇచ్చాడు, ఏ మైనస్ బి కూడా 4 అని ఇచ్చాడు. సో మీరు అబ్జర్వ్ చేస్తే 2a equals to 14 అవుతుంది, ఏ ఈక్వల్ టు 7 అవుతుంది. ఏ 7 అయితే బి ఇక్కడ ఎంత అవుతుందంటే 3 అవుతుంది, ఎందుకంటే ఈ రెండు కలిపి 10 కాబట్టి ఏ 7 అయినప్పుడు బి 3 అవుతుంది. సో ఇక్కడ బి స్క్వేర్ అంటే ఎంత అంటే 3 స్క్వేర్ 9 అవుతుంది. అలాగే ఏ స్క్వేర్ అంటే 49 అవుతుంది, 7 స్క్వేరు 9లో 49 తీస్తే మైనస్ 40 అండి. సో ఫస్ట్ ఆప్షన్ ఇది రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రాబ్లం అండి, రమ తన జీతంలో 4,000 రూపాయలు ఆదా చేస్తుంది. సో ఇది ఆమె జీతంలో 20% అయితే ఆమె జీతం ఎంత అని అడిగాడు. సో 20% ఆదా చేస్తున్నట్టు మన లెక్క ప్రకారం, లెక్క ప్రకారం ఎంత ఇచ్చాడంటే 4,000 రూపాయలు ఇచ్చాడు. మనకి 100% కావాలి, జీతం 100% అనుకుంటాం కాబట్టి. సో 20 200 4,000 కాబట్టి 100 220,000 అవుతుందండి. లేదు అనుకుంటే 100 ఇంటూ 4,000 బై 20 వేసినా కట్ చేస్తే 20,000 ఆన్సర్ అండి. సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రాబ్లం అండి, అమరావతి ఎక్స్ప్రెస్ 9:30 PMనకు రాజమహేంద్రవరం చేరుకున్నాను. అయితే 9:30 PM సమయాన్ని 24 గంటల రూపంలో చెప్పాలన్నాడు. సో ఇక్కడ మన కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఆ రైల్వే టైం వచ్చేటప్పటికల్లా 9:30 PM అన్నాడు కాబట్టి 9:30 ప్లస్ 12 వేయాలండి. సో అప్పుడు మనకి ఎంత అవుతుందంటే 21:30. సో ఆన్సర్ 21:30 అండి. ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. ఒకవేళ AM అంటే డైరెక్ట్ ఏఎంఏ, PM అనేటప్పుడు 12 గంటలు కలపాలండి. సో ఆన్సర్ 21:30. తర్వాత ప్రాబ్లం చూడండి, ఇచ్చిన దత్తాంశము 5 4 5 4 6 5 7 5కు సంబంధించి ఏది సరైంది అన్నాడు. సో వాడు సగటు, మధ్యగతము అలాగే బాహుళకం మీద ఆప్షన్స్ ఇచ్చాడు కాబట్టి ముందు మనం ఏం చేస్తామంటే ఆర్డర్లో వేసుకుందామండి. 4 4 5 5 5 5 6 7, ఇక్కడ 8 నెంబర్లు ఇచ్చాడు. అంటే 5 4 సార్లు రిపీట్ అయ్యే, 2 4 2 సార్లు రిపీట్, 4 2 సార్లు రిపీట్ అయ్యే, 6 వేరేగా 7 వేరేగా ఉంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో మధ్యగతం ముందు కావాలనుకుంటే ఇక్కడ 8 నెంబర్లు కాబట్టి మనకి రెండింటి మధ్యలో నెంబర్ 2 ఉంటాయి. ఆ రెండింటి మధ్య నెంబర్ కాబట్టి 2 5లే కాబట్టి మధ్యగతం 5 అవుతుందండి. సో మీడియన్ ఎంత అవుతుందంటే 5 అవుతుంది. సో అలాగే ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేటికల్లా బాహుళకం కావలిస్తే ఎక్కువ సార్లు ఏది రిపీట్ అవుతుంది అదే బాహుళకం కాబట్టి బాహుళకం కూడా 3 వచ్చేటికల్లా 5 అవుతుందండి. సో ఇక్కడ మధ్యగతము బాహుళకం రెండు సమానమే. ఒకసారి సగటు చూసేద్దామండి. ఇవన్నీ కలపండి. ఒకసారి కలిపితే 4 4 5 5 ఇవన్నీ కలిపితే 8 28 34 41 అవుతుంది. సో 8తో భాగించబడదు కాబట్టి ఈ మూడింటిలో ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తే బాహుళకము మధ్యగతము సమానం అవుతాయి తప్ప మిగిలినవి సమానం కావండి. So answer is second option అండి.
సో నెక్స్ట్ ప్రాబ్లం అండి, x equals to 13 + 15 + 17 + 19 అయినా క్యూబ్ రూట్ ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు. సో ఈజీగా మనం ఐడెంటిఫై చేస్తే ఎక్స్ వాల్యూని అలా చూడండి, 13 18 15 28 28 17 45 45 19 64 అండి. క్యూబ్ రూట్ 64 వేస్తే 64 క్యూబ్ రూట్ అంటే 4 క్యూబ్గా రాయొచ్చు. అవతల 1/3 అండి. 3కి 3 పోతే 4 మిగులుతుందండి. So answer third option right answer అండి. తర్వాత ప్రాబ్లం అండి, ప్రతి జత వరుస చువ్వల మధ్య కోణాలు సమానంగా ఉండినట్లుగా ఒక సైకిల్ చక్రానికి 20 చువ్వలు ఉన్నాయి. ప్రతి వరుస జత చువ్వల మధ్య కోణం ఎంత అని అడిగాడు. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే యాక్చువల్గా 20 చువ్వలు ఉన్నాయి. ఒక చక్రం లేదా ఒక circle has been 360 degrees. So 360 డిగ్రీలు ఉంటుంది. ఇక్కడ 20 చువ్వలు ఉన్నాయి కాబట్టి 20తో భాగిస్తే మనకి 18 డిగ్రీలు వస్తుందండి. ప్రతి రెండు చువ్వల మధ్య కోణం ఎంత అంటే 18 డిగ్రీలు. సో ఆన్సర్ 18 డిగ్రీలు అండి. తర్వాత ప్రాబ్లం అండి, రెండు సమాంతర రేఖలపై గీచిన తిర్యక్ రేఖకు ఒకే వైపున గల అంతర కోణాలు సమానమైన ఆ కోణాలు ఏంటి అని అడిగాడు. సో ఎప్పుడైనా రెండు సమాంతర రేఖలు తీసుకోండి, తిర్యక్ రేఖ గీయండి, ఇలా అంతర కోణాలు కాబట్టి సమానమైన కోణాలు ఎంతంటే 90 డిగ్రీలు 90 డిగ్రీలు ఉంటుంది. So answer third option right answer. తర్వాత ప్రాబ్లం అండి, ఒక వృత్తరేఖా చిత్రంలో 540 మార్కులకు సమానమైన కేంద్రీయ కోణం 360 డిగ్రీలు అయినా 360 మార్కులకు సమానమైన కేంద్రీయ కోణం విలువ ఎంత అని అడిగాడు. సో ఇక్కడ 360 డిగ్రీలు ఈక్వల్ టు 540 మార్కులు లేదా 540 మార్కులు ఈక్వల్స్ టు 360 డిగ్రీలు అయితే 360 మార్కులు ఎంత? సో ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేటికల్లా అడ్డగుణకారం చేస్తే 360 ఇంటూ 360 బై 540 చేయండి. సో ఇక్కడ 0 0 పోయింది, 18 రెళ్ళు 18 మూడు 3 ఒకట్లు 3 120లు 120 రెళ్ళు వచ్చేటికల్లా 240 డిగ్రీలు అండి. సో ఆన్సర్ 240 డిగ్రీలు అండి. సో నెక్స్ట్ ప్రాబ్లం అండి, 12xy bracket 9x square minus 16y square అలాగే బ్రాకెట్లో వచ్చేసి డివైడ్ బై 4xy మళ్ళీ బ్రాకెట్లో 3x plus 4y value ఎంత అని అడిగాడు. సో ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. సో అది ఖచ్చితంగా డివిజనే కాబట్టి 4xyకి 12xy cut చేస్తే 3 మిగులుతుందండి. దీన్ని మనం ఎలా రాయొచ్చు అంటే a square minus b square రూపంలో ఉంది కాబట్టి a plus b into a minus b అండి. Sorry, 3x plus 4y 3x minus 4y. కింద ఎలాగుందండి, 3x plus 4y రూపంలో ఉందండి. సో 3x plus 4yకి 3x plus 4yకి పోతే ఇక్కడ మనకు మిగిలింది 3x minus 4y మిగిలిందండి. సో ఇక్కడ ఎలాగో 3 ఉంది కాబట్టి 3 3 9x minus 3 4 12y. So third option is right answer అండి.
తర్వాత ప్రాబ్లం అండి, ఒక దుకాణదారుడు ఒక్కొక్కటి 20 రూపాయలు చొప్పున 100 బల్బులు కొన్నాడు. ఒక్కొక్క దానిపై 10% లాభంతో అమ్మితే అతనికి వచ్చిన లాభ శాతం ఎంత లేదా లాభం ఎంత అని అడిగాడు. లాభ శాతం కాదండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే 20 రూపాయల లెక్కన కొన్నాడు, 10% లాభం అనేది అంటే 20 రూపాయల్లో 10% అంటే 2 రూపాయల లాభం అండి. సో 2 రూపాయల లాభము ఎన్ని బల్బులు అంటే మొత్తం 100 బల్బులు కాబట్టి 100 × 2 200 రూపాయల లాభం వస్తుందండి. So answer fourth option right answer అండి. సో 20 రూపాయల మీద 10%, 20 × 10/100 కట్ చేస్తే మనకి 2 రూపాయల లాభం వస్తుందండి. సో 2 రూపాయలు ఒక్కొక్క బల్బు మీద కాబట్టి 100 బల్బులు కాబట్టి 100 వేలు 200 రూపాయలు ఆన్సర్ అండి. తర్వాత ప్రాబ్లం అండి, ABCD ఒక దీర్ఘచతురస్రం, AC equals to 2x + 4 మరియు BD equals to 3x + 1 అయితే ఎక్స్ విలువ ఎంత అని అడిగాడు. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఒక దీర్ఘచతురస్రాన్ని తీసుకున్నారు అనుకోండి, ఇది A B C D. So రెండు కర్ణాలు సమానము. సో రెండు కర్ణాలు సమానం అంటే ఇక్కడ 2x + 4 AC ఇచ్చాడు, బీడీ ఎంత ఇచ్చాడంటే 3x + 1 ఇచ్చాడు. సో ఇది అటు వెళ్తే 3xలో 2x తీస్తే x, ఈ ఒకటి అవతలకి వస్తే 4లో 1 తీస్తే 3. So answer x equals to 3, fourth option right answer అండి. తర్వాత ప్రాబ్లం చూడండి, x equals to -2 వద్ద ax² - 3x - 7 బహుపది యొక్క విలువ 15 ఇచ్చాడండి. అయితే ఏ విలువ ఎంత అని అడిగాడు. సో ఇక్కడ ఈజీ అండి, -2ని ఈ ఎక్స్ ప్లేస్లో ప్రతిక్షేపించండి. ఏ ఎక్స్ స్క్వేర్ కాబట్టి -2 హోల్ స్క్వేర్, అలాగే -3 -2లో ఎక్స్ ప్లేస్లో -2ని ప్రతిక్షేపించాం, -7 ఈక్వల్స్ టు 15 అని ఇచ్చాడు. సో ఇక్కడ -2 హోల్ స్క్వేర్ అంటే 4 + 4 అయిపోతుందండి ఏ. అలాగే మైనస్ ఇన్ మైనస్ ప్లస్ 3 6 -7 equal to 15. So ఇక్కడ 6లో 7 తీస్తే -1, 4a, ఈ -1 అవతలకి వెళ్తే +1, 15 + 1 16 అవుతుంది, ఏ ఈక్వల్స్ టు 4 అవుతుందండి. So third option right answer అండి, 4 ఆన్సర్. తర్వాత ప్రాబ్లం అండి, ఒక నాణెం 2 సార్లు ఎగరవేయబడింది, రెండు పర్యాయాలు బొమ్మ పొందుటకు సంభావ్యత ఎంత అని అడిగాడు. సో ఇక్కడ రెండు నాణ్యాలు తీసుకుంటే ఒకటి బొమ్మ, రెండు అచ్చు ఉంటుంది, అంటే హెడ్ టెయిల్ ఉంటుంది. సో ఇక్కడ కాన్సెప్ట్లో ఒకసారి అలా 2 సార్లు వేసాం కాబట్టి అవకాశాలు ఏంటంటే ఉంటాయంటే రెండు హెడ్లు పడవచ్చు, ఒక హెడ్ ఒక టెయిల్ పడవచ్చు, ఒక టెయిల్ ఒక హెడ్ పడవచ్చు, రెండు టెయిల్లే పడవచ్చు, అంటే 4 ఆప్షన్లు వచ్చాయండి. సో రెండు బొమ్మలు రావడానికి ఒక అవకాశం ఉంది. ఎన్ని అవకాశాలు అంటే 4 అవకాశాల్లో. సో సంభావ్యత ఎంత అంటే 1/4 అండి. So first option right answer అండి.
నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. 4 + 6 divided by 2 into 5 minus 2 + 1 value ఎంత అని అడిగాడు. సో ఇక్కడ ముందు దీన్ని కంప్లీట్ చేయాలి. సో 4 + 6 by 2 into 5 minus ఈ వాల్యూ మొత్తం కలిపితే మనకి ఇక్కడ 3 వస్తుందండి. సో ఇక్కడ మనం ఇప్పుడు డివైడ్ బై ముందు బాడ్మాస్ రూల్లో ముందు బ్రాకెట్, తర్వాత హాఫ్, తర్వాత డివిజను, తర్వాత మల్టిప్లికేషను, తర్వాత ఎడిషను, లాస్ట్లో సబ్ట్రాక్షన్. కాబట్టి ఇక్కడ మనకి డివిజన్లో కట్ చేస్తే 3 3 5 15, 15 + 4 19, 19లో 3 తీస్తే 16. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ముందు దీన్ని చేయాలి, ఆ తర్వాత దీన్ని చేయాలి, ఆ వచ్చిన దాన్ని దీంతో గుణించాలి, అప్పుడు కలపాలి, తర్వాత తీయాలి. కాబట్టి ఆన్సర్ 16 అండి. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. టెట్లో కానీ డిఎస్సిలో కానీ మ్యాథమెటిక్స్ చాలా ఈజీగా ఇస్తారండి. చాలా క్లియర్గా అబ్జర్వ్ చేసి 1-2 సార్లు ప్రాక్టీస్ చేస్తే మొత్తం ఎక్కువ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ ప్రాబ్లం అండి. ఈ క్రింది వానిలో పరావర్తన సౌష్ఠవం అంటే సమాంతరం మరియు నిలువు అద్దాలు కలిగి ఉన్న అక్షరం ఏదని అడిగాడు. సో ఆన్సర్ ఏంటంటే డైరెక్ట్ బిట్ అండి, ఫోర్త్ ఆప్షన్ అండి. సో ఎక్స్ అండి. సో the next problem అండి. భూమి 14 సెంటీమీటర్లు, దాని అనురూప ఎత్తు 7 సెంటీమీటర్లుగా గల త్రిభుజ వైశాల్యం ఎంత అని అడిగాడు. సో ఈజీగా మనం ఐడెంటిఫై చేస్తే భూమి అంటే ఇక్కడ బేస్ అండి, 14 సెంటీమీటర్లు ఇచ్చాడు. అలాగే ఎత్తు హైట్ ఇచ్చాడండి, 7 సెంటీమీటర్లు ఇచ్చాడు. త్రిభుజ వైశాల్యం కావాలంటే ఏరియా కావాలండి, హాఫ్ బిహెచ్ అండి. సో హాఫ్ బిహెచ్ కాబట్టి హాఫ్ ఇంటూ 14 ఇంటూ 7, 2 7 14, 7 7 49 అండి. సో ఆన్సరు 49 చదరపు సెంటీమీటర్లు అండి, రైట్ డైరెక్ట్ ఆన్సర్ అండి. సో the last problem అండి. 61.6 సెంటీమీటర్ల వ్యాసం గల వృత్త వ్యాసార్థము సెంటీమీటర్లను అడిగాడు. చాలా ఈజీ అండి. సో వ్యాసం ఎప్పుడు కూడా ఇచ్చాడంటే జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. డి ఇచ్చాడు. డి ఎప్పుడైనా ఆర్ కావాలి అంటే ఖచ్చితంగా డి బై 2 చేయాలండి. వ్యాసంలో సగమే వ్యాసార్థము, అంటే వ్యాసంలో అర్ధము అంటే అర్ధ భాగము. సో కాబట్టి ఇక్కడ వ్యాసము డి 61.6 ఇచ్చాడు. అలాగే మనకి రేడియస్ కనుక్కోమని బై 2 చేస్తే 30.8 అండి. So answer third option right answer అండి. Thank you friends, thank you for watching.
Audio Jungle.